అందరికీ నమస్కారం. సింహద్వారం దగ్గర గంట మోగినప్పుడు కానీ నువ్వు నన్ను కలుసుకోవలసిన పని ఉండదు. అంతవరకు నేను నేర్పిన విద్యలు సాధన చేసుకుంటూ ఉండవచ్చు. ఆ విద్యలకు సంబంధించిన సందేహాలు మాత్రం నన్ను అడగవచ్చు, తెలుసుకోవచ్చు. నేను చెప్పిన నిబంధనలన్నీ జాగ్రత్తగా గుర్తుంచుకొని ఆయా సమయాలకు తగినట్లు ప్రవర్తించాలి. ఏ ఒక్క నియమానికి భంగం వాటిల్లినా విపరీత పరిణామాలు ఏర్పడతాయి. అందుకు గురువులెంతమాత్రమూ బాధ్యులు కారని హెచ్చరిస్తున్నాను. నా జపానికి వేలైంది అని బాలమహర్షి వారిని వదిలి తన జప మందిరానికి వెళ్ళిపోయాడు. చింతామణి, శోభ కూడా తమ కోసం నిర్ణయించబడిన ప్రత్యేక మందిరానికి వెళ్ళిపోయారు. చెల్లి, గురువులు చెప్పిన ప్రశ్నల భావం నీకేమైనా అర్థమైందా? శోభ అడిగింది. మనకెలా అర్థమవుతుంది? ప్రశ్నలను మాత్రమే చెప్పి జవాబులు మనకి కూడా తెలియకుండా గుంభనంగా ఉంచడం వారి అభిప్రాయమైనట్లు అర్థమవడం లేదు. అవి ఒక శాస్త్రానికో వేద పురాణాలకో సంబంధించినవి కావు. అలా గూఢమైన వాటికి ఏ రాజకుమారుడు అర్థం చెప్పగలడా అని నా సందేహం. వేచి చూడవలసిందే తప్ప ఊహించగలిగిన విషయం కాదది. వ్రతం పూర్తయ్యాక దానివల్ల కలిగే సత్ఫలితాలు కూడా గురువులు చెప్పారు కారు. వారు చెప్పినప్పుడు తెలుసుకోవాల్సిందే కానీ అడిగి తెలుసుకునేందుకు మనకు అధికారం లేదు శోభ. అందుకే ఊరుకున్నా. లేకపోతే నా సందేహాలన్నీ అడగకపోయేదాననా? అలాంటి తెలివి తక్కువ పనులెప్పుడూ చేయకు సుమా. గురువులకి ఆగ్రహం కలిగితే పరిస్థితులు విషమించగలవు. అది గ్రహించే ఊరుకున్నాను. నీ వ్రత విధానమంతా రాజలోకానికి తెలిసేలా మంత్రి వివిధ నగరాలకి మనుషులను పంపి దండోరాలు వేయించి, చాటింపులు వేయించి తక్కువ కాలంలో ఎక్కువ మంది రాజకుమారులకు తెలిసేలా ఏర్పాట్లు చేయించారు. తొందరలో రాజకుమారులు ఒక్కొక్కరు వేం చేస్తారు. అంతవరకు నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు? ఎదురు ప్రశ్నలేసింది శోభ. గురువులు చెప్పినట్లు నేర్చుకున్న విద్యలను సాధన చేస్తాను. నువ్వు? నీకు శీఘ్రమే కళ్యాణం జరగాలని నిత్యము దేవి రాజరాజేశ్వరిని కొలుస్తాను. ఇప్పుడే దేవికి పూజా మండపం ఏర్పాటు చేసి ఈ రోజు నుంచే పూజ మొదలు పెడతాను. పటం నువ్వు రాసివ్వాలి. నేనా? ఏం ఆనందుడి పటం రాసిన దానివి నాకు దేవీ పటం రాసివ్వవా? ఆనందుడి పేరు వినపడడంతో చింతామణికి మనసు వికలమై కళ్ళు మూసుకుంది. నాకు పటం రాసివ్వడం ఇష్టం లేదా? కళ్ళు మూసుకుంటావేం? రాసిస్తాను. కుంచె, రంగులు మొదలైనవి తీసుకురా. శోభ వెళ్ళి చిత్రరచనకు అవసరమైన సామాగ్రి తీసుకురాగానే చింతామణి ఒక గంటలో ఆ చిత్రం గీసి రంగులు దిద్దింది. సింహవాహనం మీద దేవి చేతిలో త్రిశూలంతో సజీవంగా మాట్లాడుతున్నట్టే ఉంది. తాను గీసిన బొమ్మను చూసి తానే విభ్రమం చెందింది చింతామణి.